మన రాష్ట్రంలో ఉన్న ఏ సమస్యలు, ఏ ఒక్క సమస్య, ఏ ఒక్క వాగ్దానం, మనకు స్పెషల్ స్టేటస్ ఇస్తాము అన్న వాగ్దానం తుంగలో బీజేపీకి తొక్కినా పాలకపక్షం ప్రతిపక్షం బీజేపీకే బానిసలై ఉన్నారు. మనకు స్పెషల్ స్టేటస్ కాదు కదా, పోలవరం ఇవ్వకపోయినా అదే బీజేపీకి వైసీపీ టీడీపీ బానిసలుగా మారారు. మనకు ఒక రాజధాని లేకపోయినా, మనకు ఒక రాజధాని కట్టకపోయినా అదే బీజేపీ పార్టీకి పాలకపక్షం ప్రతిపక్షం బానిసలయ్యారు. ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఈరోజు? యువత ఉన్నారు ఇక్కడ, ఇంతమంది యువకులు ఉన్నారు. ఎలా కనిపిస్తుంది మీ భవిష్యత్తు? మీకు ఏదైనా అభివృద్ధి కనిపిస్తుందా? ఏదైనా డెవలప్మెంట్ కనిపిస్తుందా? ఉద్యోగాలు కనీసం కష్టపడి చదివితే ఆ రోజుల్లో ఎలా ఉండేదో తెలుసా? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక డైలాగ్, రాజశేఖర రెడ్డి గారిది ఒక డైలాగ్ చెప్తా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, అది ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు. అలా ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెడితే ఎంతమంది పేద బిడ్డలు, ఎంతమంది లక్షల మంది పేద బిడ్డలు డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంబీఏలు, ఎంసీఏలు అంతా ఉచితంగానే చదువుకున్నారు. ఈ రోజు లక్షణంగా లక్షల చదవలేదు. కష్టపడి బిడ్డలు చదువుకున్నా కూడా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉందా? మన రాష్ట్రంలో 19 లక్షల మంది యువతకు అసలు ఉద్యోగాలే లేవు, గాలికి తిరుగుతున్నారమ్మా అని తల్లిదండ్రులు మొత్తుకుంటున్నారు. అయినా పట్టించుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పోనీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏమైనా వస్తున్నాయా అంటే అప్పుడు జగనన్న గారు మొట్టమొదటి చెప్పిన మాట ఏమిటంటే జనవరి 1 కల్లా జాబ్ క్యాలెండర్, ప్రతి జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఇస్తామన్నాడు, ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఒక్క సంవత్సరమైనా జాబ్ క్యాలెండర్ వచ్చిందా? ఈ 5 సంవత్సరాలలో ఒక్కసారైనా నోటిఫికేషన్ వచ్చిందా? 30,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, భర్తీ చేయాలి అనే ఇంగితం ప్రభుత్వానికి ఎప్పుడైనా ఉందా? ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి, కనుక ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తారట. మరి ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తే ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు సార్ అని అడుగుతున్నాం. ఎప్పుడు వస్తాయి మీకు ఉద్యోగాలు? గత 5 సంవత్సరాలుగా బిడ్డలకు ఉద్యోగాలే ఇవ్వలేదు, నోటిఫికేషన్లు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. కనీసం ఒక్కటంటే ఒక్క గ్రూప్ 1 ఉద్యోగం అయినా ఇచ్చారా? అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో బిడ్డలు ఎవరు గవర్నమెంట్ ఉద్యోగాలు చేయడానికి అర్హులు కారా? ఎవరైనా గ్రూప్ 1 ఉద్యోగం చేయడానికి అర్హులు కారా? ఏ స్థాయికి దించేశారు? వైన్ షాప్ గట. ఎక్కడైనా అభివృద్ధి కనిపిస్తుందా? ఇది గుంటూరు, ఇది గుంటూరా గుంటలూరా? గుంటూరేనా? నాకు ఎక్కడ గుంటూరు లాగా కనిపించేది, ఎక్కడ చూసినా గుంటలే ఉన్నాయి. గుంటలూరు కాబోలు పేరు మార్చేశారేమో అనుకున్నా. గుంటూరా గుంటలూరా? రోడ్లు కాదు కదా, రోడ్లకు వేసుకోవడానికి డబ్బులు లేవు కదా, కనీసం జీతాలు ఇచ్చుకోవడానికి కూడా డబ్బులు లేవు. పొద్దున తిరుపూరు నుంచి ఒక అన్న వచ్చాడు, అమ్మా నా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, ప్రభుత్వ ఉద్యోగం, కానీ 13 నెలలైందమ్మా జీతం ఇచ్చి, నా కొడుక్కి అసలు 13 నెలల నుంచి జీతమే లేదు తల్లి, నా కొడుకు పెళ్ళయింది అని.
అమ్మ మీరు మాట్లాడకూడదు, అతను తీర్పిచ్చేద్దాం, వెళ్ళిపోతారు. చాలా మంది వచ్చి చీరాల నుండి శ్యామ్ గారు వైసీపీకి రాజీనామా చేశారు. రాష్ట్ర కార్యదర్శి, క్రైస్తవ నాయకులు ఈ రోజు మరి షర్మిలమ్మ గారి చేతుల మీదుగా వారు పార్టీలో చేరాలని చెప్పి బాపట్ల నాయకుడు శ్యామ్ గారికి స్వాగతం. కానీ okay okay, thank you, thank you. Okay, go. Okay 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 okay, now go back please.
Guntur జిల్లా YSR Congress party SC cell president Bandaru Saibabu గారు ఆ పార్టీకి రిజైన్ చేసి ఈ రోజున షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు.
చెక్.
వాస్తవానికి ఇది కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం, కానీ ఇక్కడికి వచ్చిన యువతను చూస్తుంటే మళ్ళీ యువత అంతా కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. యువతను చూస్తుంటే పెద్దవాళ్ళందరికీ నూతన ఉత్సాహం వస్తుంది. ఇకపోతే
దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారిని ఘనంగా స్మరించుకుంటూ పెద్దలు గిడుగు రుద్రరాజు గారు సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా అటు కేంద్రంలో
ఇప్పుడు చూసినటువంటి అన్ని కూడా ఉన్నాయి. దయచేసి తల్లి మీ నాయకత్వంలో ప్రతి కార్యకర్త ధైర్యంగా మీకు అండగా నిలబడతాం. మీ మీద ఈగ వాలని మేమంతా కూడా కాపాడుకొని రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి సెలవు తీసుకుంటూ జై కాంగ్రెస్. ఇవాళ ఈ రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాలుగా ఒక దొంగల ముఠ ఈ రాష్ట్రాన్ని అధికారం పాలు చేస్తా ఉంది. మైనార్టీల మీద, దళితుల మీద, పేదవాడికి వీళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ దోపుచిగా చూపించి నరేంద్ర మోడీ గారి దగ్గర కాళ్ల బేరం, మన యొక్క గౌరవాన్ని నరేంద్ర మోడీ దగ్గర తాకట్టు పెట్టేటటువంటి దానికి సమాధానమే ఈరోజు వైఎస్ షర్మిలమ్మ గారు. వైఎస్ షర్మిలమ్మ గారు ప్రశ్నిస్తున్న ప్రశ్నలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలకు కానీ ప్రభుత్వాల దగ్గర కానీ సమాధానం లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓకే జానీ భాయ్, ఆజా ఆజా జానీ భాయ్, మొత్తం होते तो आजा, तू हो जाना, ये हो गया ना, आजा आजा, ये हो गया ना, मैं
రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకునే రోజు షర్మిలమ్మ గారి ద్వారా మాకు కలిగినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు పిసిసి నూతన పిసిసి అధ్యక్షులుగా గుండె ప్రకటన.
తాతయ్య గారితో, తండ్రి గారితో, అమ్మాయి గారితో కూడా కలిసి పనిచేసే అవకాశం కలిగినందుకు అదృష్టంగా భావిస్తూ, ఆ విధంగా అనేక మంది పెద్దలు జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తిరిగి అధికారంలో వస్తుందని చెప్పనే ఆశ అందరిలో ఉంది. షర్మిలమ్మ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం చూడాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, పట్టుదలతో అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. మనందరం కలిసి కృషి చేస్తే మన ఓటు ట్రాన్స్ఫర్ అయింది. కాంగ్రెస్ పార్టీ ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి పోయింది. ఆ రోజు అమ్మాయి గారు.